Hi hello friends, welcome back to my channel. Friends ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు అయితే మరొకలాగుతో నేనైతే మీ ముందుకు వచ్చానమాట. ఇంక ఈరోజు అయితే మార్నింగ్ లేవగానే ఇంకా పాలు అయితే కాస్తున్నానండి. ఈరోజు అయితే 1 లీటర్ అయితే తీసుకున్నాను అనమాట. పెరుగు పెడదామని చెప్పి నేనైతే ఇంకా 2 డేస్కి ఒకసారి అట్లయితే తీసుకుంటామండి. ఇంకా డైలీ అయితే ఒక హాఫ్ లీటర్ అయితే తీసుకుంటామన్నమాట. ఇంక ఇప్పుడైతే కాఫీ అయితే పెట్టేస్తానండి. కాఫీ తాగిన తర్వాత అయితే ఇడ్లీ అయితే పెడుతున్నాను అనమాట. మా ఇద్దరికేనండి ఒక 6 ఇడ్లీ అనమాట. 12 అయితే సరిపోతాయండి ఇద్దరికైతే. పెట్టేసిన తర్వాత చట్నీ కూడా చేయాలండి. చట్నీ కూడా ఒకవైపు అయితే పెట్టేస్తాను. ఇంకా మార్నింగ్ టిఫిన్ అయిపోగానే ఇంకా టిఫిన్ తినేసిన తర్వాత అయితే ఈరోజు బయటకు అయితే వెళ్ళాలండి. ప్రైవేట్ స్కూల్లో టీచర్గా అయితే జాయిన్ అవుదాం అనుకుంటున్నాను, అందుకని చెప్పి వెళ్తున్నానండి. ఇక్కడైతే ఇడ్లీ అయితే పెడుతున్నాను అనమాట. ఇడ్లీ పెట్టేసిన తర్వాత ఇంకా నా గిన్నెలు ఇవన్నీ కడిగేసుకొని వెళ్తానండి బయటికి అయితే. చాలా పనులు అయితే ఉన్నాయండి. ఇంక ఇప్పటి నుంచి అయితే ఖాళీ ఉండను అనమాట. ఇంక రోజు డైలీ అయితే స్కూల్కి అయితే వెళ్ళాలండి. అలారం పెట్టి ఈరోజు అయితే అలారం అయితే ఆపేసానండి. అందుకని కొంచెం లేటుగా అయితే లేసామన్నమాట. అందుకే హడావిడిగా అయితే పనులు అయితే కంప్లీట్ చేసుకుంటున్నానండి. ఇక్కడైతే ఫాస్ట్ ఫార్వర్డ్లు అయితే పెట్టానమాట. ఇంకా నాకు నైట్ ఏంటంటే మా కిచెన్ కౌంటర్ చూసారండి, గ్యాస్ కౌంటరు నాకు నీట్గా ఉండాలన్నమాట. నేను నైటే పడుకునేటప్పుడు అయితే నీట్గా కడిగేసుకుంటానండి గిన్నెలు ఇవన్నీ అయితే, షింక్ ఇవన్నీ కడిగేసుకున్న తర్వాత గ్యాస్ కౌంటర్ కూడా క్లీన్ చేసుకుంటాను అనమాట. గ్యాస్ కూడా అండి నాకు మార్నింగ్ లేవగానే ఏంటంటే నీట్గా అనిపించాలన్నమాట. ఇంకప్పుడే నాకు పనులు అయితే చేయాలనిపిస్తుందండి. అంతకుముందు ఏంటంటే నేను కొంచెం ప్రెగ్నెన్సీలు అట్లా ఉన్నప్పుడు అయితే సరిగ్గా పట్టించుకోలేదన్నమాట. ఇంకా తర్వాత డెలివరీ అయిన తర్వాత కూడా చల్ల నీళ్ళల్లో చేతులు పెట్టకూడదని చెప్పి అట్లా అన్నారని చెప్పి నేనేం పనులు చేయలేదండి. ఇప్పుడు 5th month అట్లా వచ్చింది కాబట్టి పనులు అయితే నేనే చేసుకుంటున్నాను అనమాట. ఇక్కడైతే ఫాస్ట్ ఫాస్ట్గా అయితే పనులు అయితే చేస్తున్నానండి. నా డైలీ రొటీన్ అయితే ఇలా ఉంటుందన్నమాట. ఇంకా మార్నింగ్ అయితే రేపటి నుంచి హడావిడిగా అయితే ఉంటుందండి. మంగళవారం నుండి రేపు సోమవారం ఏంటంటే హాలిడే వచ్చిందనమాట. నేనైతే శనివారమే వెళ్ళి మాట్లాడుకొని వచ్చానండి స్కూల్కి వెళ్ళాలని చెప్పి. మనం ఇద్దరం చేస్తేనే కదండి మనకు మనీ అనేది సరిపోయేది. ఇంక సేవింగ్స్ అట్లా ఏం లేవన్నమాట మాకైతే. నేను యూట్యూబ్ నుంచి కూడా మనీ రావట్లేదని చెప్పి నేనైతే ప్రైవేట్ స్కూల్లో అయితే జాయిన్ అయ్యానండి. 5,000 ఇస్తామన్నారనమాట. నర్సరీ అండి. మనం కొంచెం పై క్లాసులకి వెళ్ళే కొద్దీ మన శాలరీ పెంచుతామన్నారనమాట. సరేనని చెప్పి ఒప్పుకున్నానండి. తప్పదు కదా, ఇంట్లో ఉంటే మనం ఏం చేస్తామండి, ఖాళీగా ఉంటాం కదా, అందుకని చెప్పి నేనైతే జాయిన్ అయ్యానండి. మీరు ఎవరైనా ఇప్పుడైతే దోశలకని చెప్పి మినపప్పు బియ్యం అయితే నానబెడుతున్నానండి. 1 మంత్ అవుతుందన్నమాట దోశ తినక సరిగ్గా, అందుకని చెప్పి కొనుక్కొచ్చారనమాట మా వారు అయితే.
కిలో అయితే 20 రూపాయలు అంటండి. 40 రూపాయలు పెట్టి తీసుకొచ్చారనమాట దోశలకి అని చెప్పి. ఒకసారి వేసుకుంటే మాకైతే 1 వీక్ వరకు అయితే ఉంటుందండి. ఇక్కడ మినప్పప్పు అయితే నేను డబల్ హార్సే వాడతానమాట. బయట అయితే విడిగా కొంటే పురుగులు ఉంటున్నాయండి, అందుకని చెప్పి ఇవైతే వాడతానమాట. కొంచెం బాగా ఒదుగు కూడా బాగానే వస్తుందండి, పర్లేదు. ఇంకా నేనేంటంటే కొంచెం మెంతులు కూడా వేస్తాను కొంచెం కలర్ రావడానికి. రైస్ కూడా వేస్తానండి, అంటే రైస్ అవన్నీ వేస్తే కొంచెం కలర్గా వస్తుంది అనమాట, లేదంటే తెల్లగా వస్తాయండి దోశలు. ఇక్కడైతే కడిగి పెడుతున్నాను అనమాట. ఇంకా మార్నింగే కడిగి పెట్టుకుంటే నైట్ వరకు బాగా నానతాయండి. ఎంత ఎక్కువసేపు నానితే అంత స్మూత్గా అయితే వస్తాయి అన్నమాట. దోశలు అయితే నాకు మెత్తగా ఉండాలండి, దూదులాగా ఉండాలన్నమాట. ఇక్కడైతే చట్నీ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి, కొంచెమే అన్నమాట. టమాటాలు అయితే చాలా ఎక్కువ రేటు పెరిగాయండి, 80 రూపీస్ అంట. మీ సైడ్ అయితే ఎంత ఉందో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంక ఇవైతే ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేస్తానండి. ఆరాకైతే మిక్సీ అయితే పెట్టాను అనమాట. చట్నీ అయితే చాలా టేస్ట్ ఉందండి ఈరోజు అయితే, చాలా బాగా నచ్చింది అనమాట నాకైతే. నేనైతే చట్నీ తక్కువగానే తింటానండి. ఇక్కడ ఇడ్లీ కూడా తీసి ప్లేట్లో పెట్టాను అనమాట. ఇద్దరికైతే చెరొకారు అయితే సరిపోతాయండి, మేమేమి ఎక్కువ తినమన్నమాట. ఇక్కడైతే టిఫిన్ తినేసిన తర్వాత ఇంక స్కూల్కి అయితే వెళ్ళానని చెప్పాను కదండి, మాట్లాడుకోవడానికి అయితే వెళ్ళానమాట. ఓకే చెప్పి వచ్చానండి. ఇంకేదో ఒక పని అయితే చేసుకోవాలి కదా, ఇంక ఇంట్లో ఖాళీగా ఉండడం ఎందుకని చెప్పి నేనైతే ప్రైవేట్ స్కూల్లో అయితే జాయిన్ అయ్యాను అనమాట. ఇక్కడైతే మధ్యాహ్నం వచ్చేసరికి 2 అట్లా అయిందండి టైం. అందుకని చెప్పి ఇక్కడ బిర్యానీ అయితే ఉందన్నమాట. నేను ఒక్కదాన్నే వెళ్ళానండి, ఇంక మా వారు వేరే ఊరు వెళ్ళారనమాట. ఇంకా మాట్లాడుకొని ఇంటికైతే వస్తున్నానండి. 5000 అన్నారు. 5000 అంటే ఏ ఖర్చులకైతే సరిపోవండి, మేమిద్దరమే కాబట్టి ఇంకా అడ్జస్ట్ అవ్వడమేనన్నమాట. మన ఖర్చులు అయితే చాలా ఎక్కువ ఉంటాయి కదండి. ఇప్పుడైతే డిఎస్సి పడింది కాబట్టి ఎగ్జామ్కి అయితే ప్రిపేర్ అవ్వాలన్నమాట. ఇంక ఈ లోపు అయితే ఒకవైపు జాబ్ చేసుకుంటూ ఇంకా ప్రిపేర్ అవుతానండి ఎగ్జామ్ అయితే. కోచింగ్కి అయితే వెళ్ళాలంటే డబ్బులు అయితే లేవండి, అందుకని చెప్పి ఇంక ఇంట్లోనే ప్రిపేర్ అవుతానన్నమాట. స్కూల్కి వెళ్ళి వచ్చిన తర్వాత అయితే ఇక్కడ బిర్యానీ అయితే చెప్పాను కదండి, దమ్ బిర్యానీ అనమాట. టేస్ట్ అయితే కొంచెం స్పైసీగా అనిపించిందండి. క్వాంటిటీ కూడా చాలా తక్కువ వచ్చిందనమాట, 160 అంట. మళ్ళీ ఇంటికి వచ్చి వండేసరికి లేట్ అవుతుందని చెప్పి ఒక ప్యాకెట్ అయితే తీసుకొచ్చానండి. టేస్ట్ అయితే అంత బాగలేదండి, క్వాంటిటీ కూడా చాలా తక్కువ వచ్చిందనమాట. నాకైతే సరిపోలేదండి మా ఇద్దరికి అనమాట, నాకు మా వారికి సరిపోలేదని చెప్పి ఇక్కడైతే పుచ్చకాయ మ్యాంగో అయితే తింటున్నాం అనమాట ఇద్దరం అయితే. ఇంకా తర్వాత అయితే ఇంక ఈవినింగ్ అండి, కొంచెమే తిన్నాం కదా అందుకని చెప్పి మ్యాగీ అయితే చేస్తున్నాను అనమాట. చేసేటప్పుడు ఆ ప్యాకెట్ కూడా ఉంది కదండి, మసాలా ప్యాకెట్ పడిపోయిందనమాట. చిన్నగా అయితే తీసానండి. ఇంక మ్యాగీ ఏంటంటే ఇన్స్టెంట్గా అయిపోద్ది అనమాట. అప్పుడప్పుడు అయితే నేను సింపుల్గా అయిపోయే టిఫిన్ ఏంటంటే ఇదేనమాట, మనకు కొంచెం కడుపు నిండినట్టు ఉంటుందని చెప్పి చేస్తున్నానండి.
ఇంకా ఏంటంటే నేను ట్యూషన్ కూడా చెప్దాం అనుకుంటున్నానండి. ఇప్పుడైతే ఫీజు 500 అంటే ఒక్కొక్కళ్ళకైతే ఒక 10 మంది అయినా సరే ఒక 5000 వస్తాయి కదండి. ప్రైవేట్ స్కూల్కి వెళ్ళే బదులు మనం ట్యూషన్ చెప్పుకోవడమే బెటర్ అనమాట. అప్పుడు మనం ప్రైవేట్ స్కూల్కి వెళ్తే ఏంటంటే కొంతమంది పిల్లలు పరిచయం అవుతారు కదండి, వాళ్ళైతే మన ఇంటికి వస్తారనమాట ట్యూషన్కి. అందుకని అలా ట్రై చేస్తున్నాను అనమాట. ఇంక ఈ లోపు అయితే డిఎస్సి కూడా ప్రిపేర్ అవుతున్నామండి నేను మా వారైతే. ఇక్కడ ఫాస్ట్ ఫార్వర్డ్లు అయితే పెట్టాను అనమాట. 2 ప్యాకెట్లు అయితే సరిపోతాయండి, చిన్నవేనమాట. టేస్ట్ అయితే చాలా బాగుందండి మ్యాగీ అయితే. ఇంకా ఇక్కడైతే ఇంకా అల్లం పేస్ట్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఒక 1 మంత్ అవుతుందండి చెయ్యక, అయిపోయిందనమాట. అందుకని చెప్పి చేస్తున్నానండి. కొంచెం పసుపు కూడా యాడ్ చేశానండి. అల్లం పేస్ట్లో ఏంటంటే కొంచెం ఎక్కువగా అల్లం ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుందండి క్వాంటిటీ అయితే. రెండు మనం ఏంటంటే సమానంగా వేసుకుంటాం కదా, అలా కాకుండా కొంచెం అల్లం ఎక్కువ వేసుకుంటే టేస్ట్ పరంగా అయితే చాలా బాగుంటుంది అనమాట. మా వారైతే బయటకు అయితే వెళ్ళారండి చికెన్ తీసుకురావడానికి అయితే, అంటే చికెన్ లివర్ అనమాట. ఇంక ఈ లోపు అయితే ఇవన్నీ అయితే కట్ చేసి పెట్టుకుంటున్నానండి. పేస్ట్ కూడా అయితే ప్రిపేర్ చేశాను అనమాట. ఇంకా బయట నుండి తీసుకొస్తానంటే వద్దులే అని చెప్పానండి నేనైతే. ఇక్కడైతే ఇంకా ఆల్మోస్ట్ అయితే చికెన్ కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయిందండి. ఇంకా అన్నం తినేసిన తర్వాత ఇంక ఇదైతే షూట్ చేయలేదండి, అందరికీ తెలిసిందే కదా, ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేస్తారు. ప్రతిసారి ఇలాగే పెడితే బోర్ కొడుతుందని చెప్పి నేనైతే షూట్ చేయలేదనమాట. చాలా బాగా వచ్చిందండి కర్రీ అయితే, సూపర్ ఉందన్నమాట. నాకైతే నా ఫేవరెట్ కర్రీ అయితే అయిందండి. ఇప్పుడైతే ఎక్కువ లివరే తింటున్నామండి మేమైతే. ఇంక మా వారైతే బయటికి వెళ్ళి వచ్చారు కదా, ఇవైతే రిలయన్స్లో తీసుకొచ్చారండి. బయట అయితే 80 రూపీస్ అంట, ఇక్కడైతే 70 రూపీస్కి వచ్చాయని చెప్పి 1 కిలో అయితే తీసుకున్నారండి. టమాటాలు అయితే నేను కొంచెమే 1-2 అయితేనే వేస్తున్నానండి, ఎక్కువ వేయట్లేదన్నమాట. పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి ఇవన్నీ అయితే తీసుకొచ్చారండి. ఇంక ఇవన్నీ అయితే వేరు వేరు కవర్లు అయితే పెట్టేయాలండి. ఇంక రేపటి స్కూల్కి వెళ్తాను కాబట్టి మొత్తం కవర్లోని ఉంచితే పాడైపోతాయి అన్నమాట. కొత్తిమీర, పుదీనా ఇవన్నీ అయితే ఒక డబ్బాలో అయితే స్టోర్ చేసి పెట్టుకుంటానండి. ఒక 1 వీక్ వరకు అయితే మనకు స్టాక్ ఉంటాయి అన్నమాట. ఈ పచ్చిమిర్చి ఇంక ఇవన్నీ అయితే తొడిమలు తీసి పెట్టుకుంటానండి, పాడవండి. ఒక 1 మంత్ వరకు కూడా స్టాక్ ఉంటాయి అన్నమాట. ఫ్రెష్గా ఉన్నాయండి కొత్తిమీర, పుదీనా, గోంగూర కూడా తీసుకొచ్చారండి. ఇంకా రేపటి నుండి ఏంటంటే స్కూల్కి వెళ్తాను కాబట్టి కొంచెం బిజీగా అయితే ఉంటానండి. ఇంక ఇవన్నీ అయితే వేటికి అవి వేరే వేరే కవర్లు అయితే పెట్టి అనమాట. ఇంక మా వారైతే టీవీ చూస్తున్నారండి, ఇద్దరం చూస్తున్నాం అనమాట. నేనైతే సోఫాలో కూర్చొని ఇద్దరం అయితే టీవీ చూస్తూ పనులు అయితే చేసుకుంటున్నానండి. మేమైతే తినేమిస్తామన్నమాట. డిన్నర్ అయితే అయిపోయిన తర్వాత ఇంక ఈ పనులన్నీ అయితే స్టార్ట్ చేస్తున్నాను అనమాట. గ్యాస్ కౌంటర్ ఇవి గిన్నెలు ఇవన్నీ అయితే కడిగానండి. ఇంక ఈ లోపు అయితే దోసపిండి అయితే మిక్సీ పట్టాలన్నమాట. చాలా పని అయితే ఉందండి. 11, 12 అయిందనమాట. మేము పడుకునేసరికి అయితే 11:30 అయిందండి.
ఎందుకంటే మరి తర్వాత స్కూల్కి అయితే చాలా ఇబ్బంది అవుతుంది కదా అని చెప్పి ముందే అయితే అన్నీ చేసి పెట్టుకుంటాను అనమాట. ఒక ప్లాన్గా అయితే మా ఇల్లు అయితే సర్దటం అయితే కంప్లీట్ అయిపోయిందండి. నాకైతే చాలా హ్యాపీగా ఉందన్నమాట. అంతకుముందు అయితే బాధగా అనిపించేదండి, ఎప్పుడు కంప్లీట్ అవుతుందా అని చెప్పి. ఇంక ఇల్లు ఎంత అయితే సర్దామన్నమాట. ఇంకా నా డైలీ రొటీన్ అయితే ఇలా ఉంటుందండి. ఇంకా దోసపిండి వేసుకుంటే ఇంకా నా పని అయితే కంప్లీట్ అవుతుంది, ఇంక పడుకోవడమేనండి. ఇంకెట్లా అయితే చేసుకుంటానండి. నైట్ అయితే కొత్తిమీర అయితే అలాగ ఉంచామనుకోండి పాడవుతుంది అనమాట. కొంచెం పాడైతే చాలండి, మొత్తం పాడవుతుంది అనమాట. ఇక్కడైతే దోసపిండి అయితే మిక్సీ అయితే పట్టానండి. ఫస్టే నేను సాల్ట్ వేస్తాను అనమాట. నాకు కొంతమంది ఏంటంటే దోశ వేసుకునేటప్పుడు అట్లా వేస్తారండి. నాకైతే మా అమ్మ ఇలాగే చేస్తారనమాట, నాకు అలాగే అలవాటైందండి. అంతకుముందు అయితే టిఫిన్స్ ఇవన్నీ నేను చేసేదాన్ని కాదండి, నాకు నచ్చదనమాట. నాన్ వెజ్ ఇవన్నీ అయితే చెయ్యనండి. ఇంక ఇప్పుడైతే సాల్ట్ కూడా కలిపి పెట్టుకొని ఒక రోజంతా బయట అయితే ఉంచుతానండి. నైట్ అంతా ఉంచితే దోసపిండి అయితే బాగా పులుస్తుంది అనమాట. పులిసిన తర్వాత నెక్స్ట్ డే అయితే నేను ఫ్రిడ్జ్లో పెట్టుకుంటానండి. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చితే కనుక ఒక లైక్ ఇవ్వండి. Thanks for watching. Next వీడియోలో కలుసుకుందాం.